ಅನ್ನ <gallar> ಕ್ಯಾನ್ಾರಂಭೋತ್ಸವರು <gallar> <gallar> ये हीरो मैं रूसी गणराज्य में भी भागिलु दिल्ली पकड़ा पकड़े नेट पे

Thank you. இது எல்லாம் தரப்பில்

वैन डिस्काउंटी इनटू मार्टर ना लेट लेट कॉलर हाफ నువ్వే పని చేస్తావా చెప్పుకుంటావా ఎంత వస్తుంది నూట యాభై వందల రూపాయలు వస్తుంది బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది అదే మేమేం చేస్తావా స్ట్రీట్ వెండర్ వెండర్ మా ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో త్రీ హండ్రెడ్ ఫోర్ ఏమమ్ముతున్నామా ఫోర్ సీజన్ సీజన్ ఫోర్ నీకు ఎంతమంది పిల్లలు మెట్గా నీకు ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు నువ్వు చేసుకొచ్చావా ఎట్టు పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ డైలీ కాదు ఎంత పెట్టావు ఫైవ్ థౌసండ్ ప్లస్ స్టార్ట్ తీసా షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి

ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తాను కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చాయి కూడా లేదండి ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా గుడ్ మార్నింగ్ అవలంగా

వంద గంటలు ఇంకా ఆశా పెరుగు మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది చేస్తున్నాం సార్

ఎన్ని వేల పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెలిసి మీరు డెలివరీ చేస్తారు लाटरी मिली लेबर कार्ड

这么一你的不那个？ వచ్చే సాధీసాలి దేవాలి పడుగు నెల తినలేక పిల్లలను సర్వించుకోలేక విద్యార్థులు కరెంట్ బిల్లు కట్టుకోలేక చాలా దీలమైన ఈ దొరికాల్లో మళ్ళీ అన్నా క్యానికి పునరుద్ధరం చేసి ఐదు వేలు రోజులకు వెళ్ళేలా చేస్తున్నారు సార్ మీకు మీరందరూ ఒక ఉంటారు కోసం మార్నింగ్ వాక్ ఎంత ఆనందపడ్డారంటే ఆ ఇసుక లేక

వెళ్తా మనం భయ ఎట్లా మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతాం కొద్ది పెరుగు తీసుకుంటాం పెరుగు ప్రతికి うん。